ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నాతులండి. ఈరోజు నేను వాక్య రూపంగా కంటే కూడా వాక్య రూపంతోనే సంబంధం అండి. ఎందుకంటే మనం ఏది మాట్లాడుకున్నా కూడా అది దేవునికి సంబంధించిందే అయి ఉండాలి. అయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, మనందరి లైఫ్లో కూడా ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక మనిషికి ఒక పర్సన్ అనేది ఉంటారు. అంటే క్రైస్తవులుగా కాకుండా ఇతను నా ఈమె నా బెస్ట్ ఫ్రెండ్, ఇతను నా బెస్ట్ ఫ్రెండ్, లేదు నేను వీళ్ళతో షేర్ చేసుకుంటాను, మా మమ్మీతో షేర్ చేసుకుంటాను, మా డాడీతో షేర్ చేసుకుంటాను, నాకు మా మమ్మీ అంటే ఇష్టం, మా డాడీ అంటే ఇష్టం, అలా ప్రతి ఒక్కళ్ళకి లైఫ్లో ఒక పర్సన్ అనేది బాగా ప్రేమగా ఉండేవారు ఉంటారు కదండి. మరి మీ లైఫ్లో ఏ పర్సన్ మీకు ఇష్టమో మీరు కామెంట్ చేస్తే నేను తెలుసుకుంటాను నా సబ్స్క్రైబర్స్ వరకు. లేదు మీరు కొత్తగా చూస్తున్నవారైనా పర్వాలేదు, కామెంట్ ఎందుకు చేయమంటున్నానంటే ఎంతమంది ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు, ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు, ఒపీనియన్ అంటే వారి లైఫ్ ఏ విధంగా ఉందని తెలుసుకోవాలన్న ఒక్క ఉద్దేశంతోనే చేయమంటున్నాను, అంతకు మించి ఎటువంటిది లేదు. అయితే నా విషయానికి, నా లైఫ్కి వచ్చే వరకు నా అనుభవాన్ని, నేను నా జీవితంలో అనుభవించిన దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేమిటంటే, నాకు చిన్నప్పుడు ఒక ఎయిట్ నైన్ అంటే below ten years below ten years ఉన్నప్పటి నుండే నేను మా అమ్మకు చాలా దగ్గరగా ఉండేదాన్ని. మా అమ్మని చాలా ప్రేమించేదాన్ని. మా అమ్మ ఏడుస్తుంటే, కష్టం బాధపడుతుంటే మా అమ్మ కన్నీరు చూస్తూ పెరిగాను. మా నాన్న కోసం ఎదురు చూస్తూ పెరిగాను నేను. అంటే మా నాన్న వ్యాపారానికని లాంగ్ వెళ్ళిపోయి సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ అలా వచ్చేవారు కాదు మా దగ్గరికి. రాకపోతే మా అమ్మ ఒత్తిడికి గురయ్యి మా అమ్మ ఏడుస్తూ ఉండేది. ఏడుస్తుంటే మా నాన్న కోసం ఎదురు చూస్తూ మా అమ్మ కన్నీళ్ళు చూస్తూ పెరిగి, అలాగా మా అమ్మకు నేను ఒక ఎంతో సపోర్ట్గా, అంటే నాకు ఆ చిన్న వయసులోనే, నాకు ఆ తెలియని ప్రాయంలోనే మా అమ్మకు నేను ఎంతో సపోర్ట్గా తోడుగా ఉండేదాన్ని. అమ్మ అలా పని చేసుకో, ఇలా చేసుకో, నాన్న కోసం నువ్వే నువ్వు బాధపడొద్దు, దేవునికి ప్రార్థన చేసుకో అని చెప్పి అలా నేను ఆ చిన్న వయసులోనే నాకు తెలియని విషయంలోనే నేను మా అమ్మకి ఎంతో సపోర్ట్గా ఎంతో తోడుగా ఉండేదాన్ని. ఎందుకు చెప్తున్నానంటే ఇది మీకే అర్థమవుతుంది. ఆ ఉండేదాన్ని అలా అలా అమ్మ విషయంలో ప్రేమించేదాన్ని. రెండవది, వివాహం అయిన తర్వాత భర్తని ఎంతగానో ప్రేమించాను ప్రేమించాను అలాగే అతని కోసము, ఆయన కోసము నేను ఎంతో సాక్రిఫైస్ కూడా కూడా సాక్రిఫైస్ కూడా చేశాను నా లైఫ్కి సంబంధించి. అలాగే పాప, పెద్ద పాప కోసం ఏ ఆడపిల్ల కూడా అలా చేయడానికి, అంటే అంత రిస్క్ తీసుకొని కనడానికి సిద్ధపడదు. ఎందుకంటే మనం ఎవరమైనా సరే మనల్ని అందరూ మంచిగా అనుకోవాలని అనుకుంటాం, కానీ తప్పు చేసిన, పొరపాటు చేసిన, వారి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు ఉన్నా కూడా మన పొరపాటు ఏమీ లేనట్టు మనం మంచివారం అన్నట్టే ఎదుటివారికి కనపడాలని అనుకుంటాం. అలాంటిది నాకు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా, ఎలాంటి ఇది ఉన్నా నా ప్రాణాలకు తెగించి నేను అన్నిటినీ జయించి నా బిడ్డ కావాలి అని చెప్పి, నేను నా బిడ్డని నేను కడుపులో చంపను అని చెప్పి నేను నా పెద్ద బిడ్డను కన్నాను. మరి ఇప్పటికి ఎంతమంది అయ్యారండి? ముగ్గురు అయ్యారు కదా. అమ్మ, భర్త, బిడ్డ, ముగ్గురు అయ్యారు. ఇంకా అనదర్ పర్సన్స్ సంగతి తీసేయండి, ముగ్గురు అయ్యారు. ఈ ముగ్గురు ఇలా ఉంటే ఏదన్నా నాకు కష్టం అనిపిస్తే పిల్లల విషయంలో, తల్లి విషయంలో, భర్త విషయంలో ఏదన్నా కష్టం అనిపిస్తే, లేదా అత్తమామల విషయంలో కష్టం అనిపిస్తే, బాధ అనిపిస్తే నేను మా చెల్లికి చెప్పుకునేదాన్ని, మా చెల్లితో బాధపడేదాన్ని. నేను ఎక్కువ దాని ప్రాబ్లమ్సే వినేదాన్ని, నా ప్రాబ్లమ్స్ చాలా చిన్నవిగా అనిపించాయి నాకు. కానీ కనీసం నేను ఏడుస్తుంటే అన్న, బాధ చెప్తుంటే అన్న అది మౌనంగా విని ఊరుకునేది. అయితే దేవుడు ఒకానొక రోజు, కొద్ది రోజుల క్రితమే, ఒక వన్ ఇయర్ అవుతుంది, దాన్ని కూడా తీసేసుకున్నాడు. ఎంత ఎంతగానో గుండె బద్దలైపోయింది. మరి తల్లి విషయంలో చాలా బాధపడ్డాను, భర్త విషయంలో చాలా బాధపడ్డాను, ఇంకా ఈ విషయంలోనే బిడ్డ విషయంలో చాలా బాధపడ్డాను. ఇంకా మిగతా విషయాలంటే మీరందరూ చాలా వరకు ఆడవాళ్ళు ఫేస్ చేసేవే. అవి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాణాల్లా ఉంటాయి వారి జీవితాల్లో కదా. అలా అలా అన్ని బాధలు భరించాను, ఎంతో బాధపడ్డాను, ఎంతగానో వేదన పడ్డాను. కానీ ఎవ్వరూ కూడా నాకు నా కష్ట సమయంలో నాకు తోడుగా నిలబడ్డట్టు నాకు అనిపించలేదు. ఎవరూ నా కష్ట సమయంలో నాకు తోడుగా అనిపించలేదు. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతన్ని గొప్ప చేసేదను అనే దేవుని వాక్యం ఉంది కదండి. అలాగా నా ప్రతి ఒక్క కష్టంలో, ప్రతి ఒక్క శ్రమలో, ప్రతి ఒక్క బాధలో దేవుడు నన్ను విడిచిపెట్టలేదు.
రాత్రికాలం ఇదే సం ఇదే ఇలా ఇదే స్థలంలో నేను ఎంతగానో నాకెవ్వరూ లేరని నేను ఒంటరిగా ఏడ్చాను. నాకెవ్వరూ లేరు, నా కాంటాక్ట్ లిస్ట్లో నా కష్టం చెప్పుకోవడానికి చూస్తే నాకెవ్వరూ లేరు. నాకు బాధ అనిపించి నేను చెప్పుకోవాలని అనుకుంటే నాకు అర్థం చేసుకోవడానికి ఎవ్వరూ లేరని నేను ఎంతగానో ఏడ్చాను, ఎంతగానో బాధపడ్డాను. కానీ ఈ ఉదయకాల సమయం వచ్చేసరికి మీ ముందు నేనుండి చెప్తున్నాను, ఎంత కష్టం అనిపించినా, ఎంత బాధ అనిపించినా, నిన్నెవ్వరూ అర్థం చేసుకోకపోయినా, నీ కష్టాన్ని, నీ బాధని, నీ శ్రమని నీ బిడ్డలు గుర్తించరు, నీ తల్లి అర్థం చేసుకోదు, అత్తమామలు అసలు వాళ్ళు అసలు లెక్కనే చేసుకోరు, అసలు వాళ్ళు కేరే తీసుకోరు. నువ్వు చచ్చిపోయినా బతికినా వాళ్ళకి అవసరం లేదు. నీ భర్త కొంతవరకే ప్రేమిస్తాడు, కొంతవరకే, ఏది ఒక్కరోజు రెండు రోజులు మాత్రమే. మూడో రోజు నీకు నీకు శ్రమతో బాధతో ఉంటే మూడో రోజు పట్టించుకొని కూడా పట్టించుకోరు. మనుషులందరూ అటువంటి స్వభావంతోనే ఉంటారు. ఇంకొక విషయానికి వస్తే, నువ్వు కష్టంలో ఉన్నప్పుడు వాడు పెద్ద ఎదవా, వాడి వల్లే జీవితం ఇలా అయిపోయింది అని పక్కకు నెట్టేస్తారు. నీ దగ్గర అన్నీ ఉన్నాయి, సమృద్ధి ఉంది, డబ్బు ఉంది, నువ్వు మంచిగా లైఫ్లో మంచిగా ఎదుగుతున్నావు అని అంటే నీ కోసము ఎక్కడలేని కన్నీరు కార్చేస్తారు, ఎక్కడలేని ప్రేమ చూపించేస్తారు. అలాంటి మనుషులు, అలాంటి సమాజంలో ఉన్నాం మనం. మరి నా అనుభవంలో నేను చెప్తుంది ఏంటంటే, వీరందరి కోసం నేను ఇంత శ్రమ పడ్డాను కదా, ఇంత బాధపడ్డాను కదా, మరి ఏమన్నా నేను ప్రతిఫలం చూసానా అని అంటే, ఒక్కొక్కరు ఒక్కో బాణాన్ని గుచ్చినట్టు నా జీవితంలో నాకు అనుభవంలో తెలుస్తుంది. నాకు ముప్పై మూడు సంవత్సరాలు. ఒక్కొక్కరు ఒక్కో బాణాన్ని, అంటే ఒక్కొక్కరు ఒక్కో గుణపాఠం చెప్పారు. నేను రోజు మొత్తము, దేవుడు నాకు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటల్లో ఆయన నాకు అన్నాడు, నా కోసము ఒక పది నిమిషాలు కేటాయించి నా సువార్తను ప్రకటించు అని దేవుడు అన్నాడు. అయితే నేను దాదాపు మూడు సంవత్సరాలు మూడు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు కావాల్సి కావాల్సి వస్తుంది యూట్యూబ్ ఛానల్ నేను ఆయన ప్రేరేపణతో పెట్టబట్టి. ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో నేను చెప్పిన మెసేజెస్ టూ హండ్రెడ్ కంటే కూడా, అదే వన్ ఇయర్ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో ఒక సంవత్సరం కూడా నేను కరెక్ట్గా మెసేజ్ చెప్పానని నేను గ్యారంటీగా చెప్పలేను.
మరి ఇంతమంది కోసము నేను తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి నా చుట్టూ ఉన్న వారందరి కోసము ఇంత ప్రయాసపడుతున్నాను కదా, నేనేం ప్రతిఫలం చూశాను? ఏ తోడు చూశాను? గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ మనకు మనుషులు ఎవ్వరూ కూడా మనకు తోడు రారు. దేవుడు పరమ తండ్రి, ఆయన ప్రేమనైతే నేను రుచి చూశాను. ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త నిన్ను చనిపోయినా బ్రతికున్నా నిన్ను విడిచిపెట్టడు, నీ ఆత్మను ఒంటరిగా వదిలేయడు. అలాగే ప్రతి కష్టంలో నీకు ఆదరణగా, తోడుగా, అండగా ఆయన నిలబడతాడు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ మనుషులు ఇంతమంది ఇలా చేసినా, ఇలా గాయపరిచినా ఎందుకు నేను ధైర్యంగా మీ ముందు ఈ వాక్యం చెప్తున్నానో తెలుసా? నాకు ఆ ధైర్యం ఉంది. వీరందరి కోసం నేను ప్రార్థన చేసినప్పుడు చిన్న ప్రార్థనే, పెద్దగా ఒక పది రోజులు ఉపవాసం ఉండి చేసిన ప్రార్థన కాదు, చిన్న ప్రార్థనే. కాపాడు దేవా, విడిపించు దేవా అని కన్నీరు కార్చినప్పుడు ఎలాంటి చెరసాల బంధకాల నుంచి అయినా సరే ఆయన విడిపించారు. ఎటువంటి ప్రాణాపాయ పరిస్థితిలో మంచం మీద చావు బతుకుల్లో నలభై ఎనిమిది గంటలు గడిస్తే గానీ చెప్పలేమని అన్నారు మా అత్తగారికి. దేవా, నా కుటుంబంలో పెద్ద కావాలి అని చెప్పి నేను చిన్న కన్నీరు ప్రార్థన చేశాను. ఆయన తీసుకొచ్చారు ఇంటికి. అలాగున ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో చిన్న చిన్న ప్రార్థనలే చేస్తుంటాం. మరి వారందరి కోసం మనమంతా చిన్న చిన్న ప్రార్థనలు చేసినప్పుడే ఆయన మనకు మనకు సహాయం చేసినప్పుడు ఆయనను పట్టుకొని నిలబడి నాకు ఇది కావాలి అని నువ్వు అడిగితే నీకు ఏది ఆయన తక్కువ చేస్తారు? ఏది ఆయన తక్కువ చేయరు. ఒకటి, మనకు అడగడం చేత కావట్లేదు, ప్రార్థించడం చేత కావట్లేదు, ఆయన కోసము యథార్థంగా ప్రేమగా నిలబడడం చేత కావట్లేదు. ఎంతసేపటికి సెల్ఫిష్గా, స్వార్థంగా అనేక రకాలుగా ఉంటుంటాం. మీరు ఇప్పుడు నా వాక్కు వింటున్నారనంటే మీరు ఎంతైనా ఆత్మ తండ్రి చేత పట్టబడి ఉన్నారనే నేను భావిస్తున్నాను. ఎందుకనంటే ఆయన స్వరాన్ని, ఆయన మాట్లాడే మాటను, ఆయన బిడ్డల వేదనను వారే అర్థం చేసుకుంటారు. మిగతా వారందరికీ ఎలా ఉంటుందో తెలుసా? వెర్రితనంగాను, ఎక్కిరింపుగాను, ఎగతాళితనంగాను, ఇంకా నాలుగు విధాలుగా పరామర్శించేవారుగాను ఉంటారు. కనుక మిగతా వారి గురించి నాకు అనవసరం. మీరు దేవుని వాక్యం చేత పట్టబడండి, మీరు ఆయనలో బలపడండి.
పది మంది వంద మంది వినంగా వంద మందిలో పది మంది అయినా రక్షింపబడితే, పది మంది అయినా ఒకరికొకరం మనము పురికొల్పుకుంటే అది రేపు మనము మన తండ్రికి చేరడానికి గమ్యస్థానానికి మనల్ని బలపరిచేదిగా ఉంటుంది. కనుక ఏమన్నా తప్పులు మాట్లాడుంటే క్షమించండి. నేను ఏ బంధాన్ని చులకన చేసి మాట్లాడట్లేదు. ఆ బంధాలన్నీ దేవుడిచ్చినవే, వాటన్నిటికీ మనం కూడా న్యాయం చేయాలి. కానీ దేవుని కంటే ప్రాముఖ్యంగా మనం దేనికోసం ప్రయాసపడకూడదు. అది మాత్రం అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Praise the Lord. May God bless you all.